ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారతో మన దేవుని కీర్తించుడి. కీర్తనలు 147వ అధ్యాయము 7వ చరణంలో కీర్తనకారుడు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. కృతజ్ఞత అనేటువంటిది మనం దేవుని ఎడల మనకున్నటువంటి భక్తి భావము, ఆయన ఎడల మనకున్నటువంటి వినయము, విధేయత, ప్రభు మనకు చేసినటువంటి ఆ యొక్క రక్షణ కార్యాన్ని గుర్తించి దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం. 95వ కీర్తనలో కీర్తనకారుడు అంటున్నాడు, రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయుదము. కృతజ్ఞత అనేటువంటిది మన యొక్క జీవితంలో ప్రభు మన పట్ల చేసినటువంటి గొప్ప కార్యములను గుర్తించి ఆరాధించడం. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి వారిని విడిపించిన పిమ్మట ఇశ్రాయేలు ప్రజల పక్షంగా దేవుడు గొప్ప యుద్ధము జరిగించి ఐగుప్తీయులను ఎర్ర సముద్రంలో ముంచి వేసినప్పుడు వారు ఎంతో కృతజ్ఞతలు చెల్లిస్తూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. 47వ కీర్తన 6-7 వచనాలు అంటున్నాడు, దేవుని కీర్తించుడి, కీర్తించుడి, మన రాజును కీర్తించుడి, కీర్తించుడి. దేవుడు సర్వభూమికి రాజయ్యున్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి అని కీర్తనాకారుడు కోరహు కుమారులు రాస్తూ ఉంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుణ్ణి కీర్తించడం, కొనియాడడం అది అందరికీ సాధ్యమయ్యే పని కాదు. ఎవరైతే ఆయనతో వ్యక్తిగత సహవాసాన్ని కలిగి ఉంటారో, ఎవరైతే ప్రభు కార్యములను గుర్తించిన వారుగా ఉంటారో వారు మాత్రమే ఆయనను ఆరాధించి కీర్తించేవారుగా ఉంటారు. అన్ని పరిస్థితుల్లో, అన్ని కాలాల్లో వారు దేవునికి కృతజ్ఞతలు చెల్లించేవారుగా ఉంటారు. పౌలు సీలలు చెరసాలలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని సన్నిధిలో వారు మొరపెడుతూ వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. తద్వారా దేవుడు వారి బంధకాలను విడిపించడమే కాకుండా దేవుడు జైలు అధికారికి రక్షణను కూడా ఏర్పాటు చేస్తూ వచ్చినాడు. కృతజ్ఞతలు చెల్లించటంలో దేవుని యొక్క చిత్తం. ఎందుకనగా ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఇలాగ చేయట అది మీ విషయమై దేవుని చిత్తం అని థెస్సలొనీకయులకు రాస్తూ పౌలు గారు మాట్లాడుతున్నారు. కృతజ్ఞతలు ప్రతి విషయంలో కూడా మనం ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లించాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితికి దేవునికి కృతజ్ఞతలు చెల్లించినప్పుడు దేవుడు రాబో దినాల్లో చక్కటి మేలు చేత నిన్ను దీవించేవాడుగా ఉంటాడు. అలాగన ప్రభువు నీకు సహాయం చేయనుగాక.